మధ్యలో వచ్చేటువంటి సాయిబాబా అయితే ఈ సాయిబాబాకు ఓం సాయిబాబా అంటారు, సాయిరామ్ అంటాడు. ఎప్పుడు రాముడి కాలము, ఎప్పుడు సాయిబాబా కాలము, అన్నీ కనిపించేది అంతా సాయిబాబే అంటారు. మరి సాయిబాబా ఒక్క వాటర్ నీళ్లు మనకిచ్చాడా అని ఆలోచన ఎవరికీ లేదు. అమితంగా సాయిబాబా అంటే పడి చస్తున్నారనుకోండి, అంత చస్తున్నారు. ఆ ఒక విగ్రహం, ఏనాడో పోయిన వ్యక్తి విగ్రహానికి ఇన్ని సింగారాలు చేస్తున్నారంటే మనలో ఎంతటి అజ్ఞానం. ఇవన్నీ ఇచ్చినది ఒకరైతే పరమాత్మ, ఆ పరమాత్మ సృష్టిలో మరొక వస్తువు, ఆ వస్తువు ఇచ్చి ఇచ్చినాడని చెప్పేసి ఆయన ఏదో మనకు వరాలు ఇచ్చాడు, అది ఇది రకరకాలైనటువంటి కోరికలు తీర్చాడు, మాకు ధనం ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు అని అనుకుంటున్నాడు. ఇచ్చిన శరీరాన్ని పరమాత్మ ఇచ్చిన దాన్ని మర్చిపోయావు. మధ్యలో కష్టపడి సంపాదించుకునే డబ్బులు ఇది సార్లేనా, ఇంకా కావాలా స్వామి, ఇంకా కావాలా స్వామి అనేది ఆ సాయిబాబాకు, ఈ ఎల్లమ్మకు, ఆ పుల్లమ్మకు అందరికీ పూజ అనే పేరుతో రకరకాలైనటువంటి ఖర్చులు పెట్టి రకరకాలుగా ఈ యొక్క మానసికంగా నాశనం అవుతున్నారు తప్ప.